జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యనని జబ్బ చరిచి సవాలు చేశాడు మొదటి శతాబ్దంలో.
జ్ఞాని ఎక్కడా, శాస్త్రి ఎక్కడా, ఈ లోకపు తర్కవాది ఎక్కడా? జ్ఞాని ఎక్కడా, శాస్త్రి ఎక్కడా, ఈ లోకపు తర్కవాది ఎక్కడా? ప్రకృతి నుండి పుట్టిందే శాస్త్రం, సృష్టిని కలిగించింది దేవుని వాక్యం. ప్రకృతి నుండి పుట్టిందే శాస్త్రం, సృష్టిని కలిగించింది దేవుని వాక్యం. అడిగే వారికి వెతకే వారికి ప్రకటించే వాడే క్రైస్తవుడే. అడిగే వారికి వెతకే వారికి ప్రకటించే వాడే క్రైస్తవుడే.
ఇందులో వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. ప్రపంచ భవిష్యత్తులో జాగ్రత్తగా వినాలి. పీటర్ హిగ్స్ ఫెయిల్ అయిపోతాడు, లెన్ ఎవాన్స్ ఫెయిల్ అయిపోతాడు. వీళ్ళని సపోర్ట్ చేసిన శాస్త్రవేత్తలంతా ఫెయిల్యూర్. పిడి సుందర్రావు సింహం, ప్రపంచాన్ని జయించిన వాడు వీడు. బైబుల్ అనే వీర ఖడ్గాన్ని చేతబట్టి కాదన్న వాడిని తెగ నరికేవాడు వీడు. మిలియన మహనీయుల మట్టి కరిపించిన వాడు వీడు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు దేవుని గురించి.
విశ్వానికి మూలం శబ్దం, శబ్దానికి దేవుడు కారణం, బైబిల్ గ్రంథం దీనికి సాక్ష్యం. విశ్వానికి మూలం శబ్దం, శబ్దానికి దేవుడు కారణం, బైబిల్ గ్రంథం దీనికి సాక్ష్యం. బిగ్ బ్యాంగ్ వలన విశ్వం పుట్టిందని శాస్త్రం చెప్పింది, శాస్త్రవేత్త చెప్పక ముందే బైబిల్ చెప్పింది.
శాస్త్రవేత్త చెప్పిన సిద్ధాంతం బైబిల్ నుండి కాపీ కొట్టిందే.
ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అదే బైబిల్.
ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అదే బైబిల్. జ్ఞాని ఎక్కడా, శాస్త్రి ఎక్కడా, ఈ లోకపు తర్కవాది ఎక్కడా?
ఎక్కడా, ఎక్కడా?
మూర్ఖంగా మాటలాడే ప్రతి వాని నోరు ముయ్యించమన్నాడు దేవుడు. తప్పు జరిగిన నాడు వాడు న్యాయమూర్తి అయినా, ప్రధాన మంత్రి అయినా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా, అగ్రరాజ్యాధినేతలో గ్రేట్ బ్రిటన్ ప్రధాని అయినా, అమెరికా ప్రెసిడెంట్ అయినా ఖబర్దారని చెప్పాలి.
ఆర్యభట్ట సిద్ధాంతం తప్పని చెప్పింది శాస్త్రం, ఎడ్మండ్ హేలీ దీనికి సాక్ష్యం.
ఆర్యభట్ట సిద్ధాంతం తప్పని చెప్పింది శాస్త్రం, ఎడ్మండ్ హేలీ దీనికి సాక్ష్యం.
క్రీస్తు పుట్టాడని తెలుపుటకు నక్షత్రం నడిచింది.
ఎడ్మండ్ హేలీ పుట్టక ముందే బైబుల్ చెప్పింది. సృష్టిని పరిశీలించిన శాస్త్రం బైబుల్ అడిగితే ముందే చెబుతుంది.
ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అదే బైబిల్.
ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అదే బైబిల్. జ్ఞాని ఎక్కడా?
ఎక్కడా?
శాస్త్రి ఎక్కడా?
ఎక్కడా?
ఈ లోకపు తర్కవాది ఎక్కడా?
9 గ్రహాలున్న పనికి మాలిన మాటలు చెప్పింది వీళ్ళే. కాదురా బాబు ఒక గ్రహం లేదని చెప్పింది వీళ్ళే. ఇదొక కొత్త ప్రపంచం, ఇదొక కొత్త విప్లవం. ప్రపంచ శాస్త్రాలకు, ప్రపంచ శాస్త్రవేత్తలకు ఇది గొడ్డలు పెట్టు కావాలి. పిడి సుందర్రావు మాట్లాడే కాలం ఇది. దీనిని ఎదిరించే మగాడు ప్రపంచంలో ఎవడు లేడు. ఒకవేళ ఉంటే తీసుకు రండి, రండి, ఎదిరించండి. ఎదిరించే మగాడు లేక బాధపడుతున్నానండి. ఎదిరించాలి దమ్మున్నవాడు ఎవడైనా సరే.
మానవ నివాస యోగ్యం భూమి మాత్రమే మనిషికి యోగ్యం, గ్రహాంతర జీవులు లేవని బైబిల్ సాక్ష్యం. మానవ నివాస యోగ్యం భూమి మాత్రమే మనిషికి యోగ్యం, గ్రహాంతర జీవులు లేవని బైబిల్ సాక్ష్యం. నవగ్రహాలున్నాయని చెప్పి పాఠం నేర్పింది, ప్లూటో గ్రహం కాదని మాటను మార్చింది. గ్రహాలలో జీవన్నది లేదని బైబిల్ మాత్రమే సవాలు చేస్తుంది. ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అదే బైబిల్.
ముద్రణ యంత్రం కనుగొనగానే ముద్రించిన తొలి పుస్తకం అదే బైబిల్. జ్ఞాని ఎక్కడా?
ఎక్కడా?
శాస్త్రి ఎక్కడా?
ఎక్కడా?
ఈ లోకపు తర్కవాది ఎక్కడా?
ఈ సమాజాన్ని ఎవరండి బాగు చేస్తారు? బాగు చేయటానికే వచ్చాము ఈ సమాజానికి. ప్రపంచానికి పాఠాలు నేర్పించటానికే Bible Open University India International పుట్టిందని మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను.